హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడున్న దేవుని బిడ్డలందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడి రోజు మనతో మాట్లాడబోతున్నటువంటి ఒక దివ్యమైన వాక్యము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని దేవాది దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మనల్ని దర్శిస్తున్నాడండి. ఇంతకీ మాట దేవుడు ఎవరితో చెప్తున్నాడు ఈ వాక్యములోనంటే, ఈ వాక్యము ద్వారా యెహోషువ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరంటే మొదటి వచనంలోనే ఉంటుంది, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగూ సెలవిచ్చెను. అంటే మోషే మృతి చెందిన తరువాత ఆయన శిష్యుడైనటువంటి నూను కుమారుడైనటువంటి ఈయన యెహోషువతో దేవుడు మాట్లాడుతూ సెలవిస్తున్నటువంటి మాట. ఆ రెండో వచనం నుంచి కూడా 8 వచనాల దాకా కూడా అతను ఎలా ప్రవర్తించాలి, మోషేకు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు, మోషేలాగానే ఇతను కూడా దేవుని మాట మీద ఆధారపడి ముందుకు కొనసాగితే దేవుడు మోషేకు చేసిన దానికంటే ఇంకా అధికంగా ఎలా చేస్తాను అని అన్నదంతా వివరంగా చెప్పే ఉంటాడు. సో 9వ వచనానికి వచ్చేసరికి ఆయన అంటాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యములో ఒక ముఖ్యమైన సంగతి మనం గ్రహించాలండి. ఇక్కడ ఆదరణ లేదు, భయంతో ఉన్నాడు, అనుభవం లేని ఒక పనిలో ముందుకు కొనసాగాలి. ఎంత మోషేకు శిష్యుడిగా ఉన్నప్పటికీ కూడా అతను చేసే పని అంతా వెనక నుండి తను చూశాడే కానీ ఏ రోజు ముందుకొచ్చి ఏ విషయంలో కూడా మోషేను మించి తను చేయలేదండి. కానీ మోషే వెళ్ళిపోయాడు. ఇప్పుడు తనను గైడ్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. మంచి చెడులు బోధించి నడిపించడానికి శారీరకంగా ఆకారముతో కూడినటువంటి ఒక సపోర్ట్ అతనికి లేదండి. ఆ టైంలో దేవుడు అతనితో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట ముందుగా అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా. అంటే నేను నీకు ఒక మాట ఇచ్చాను కదా, నేను నీకు ఒక ప్రామిస్ చేశాను కదా, నేను ఒక ఆజ్ఞ ఇచ్చాను కదా అని దేవుడు బలపరుస్తూ ఆ తర్వాత అంటున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఒక మన పరిశుద్ధమైనటువంటి పరలోక తండ్రి ప్రతి సమస్యలో, మనము సోలిపోయిన సమస్యలో, కృంగిపోతూ మరణ పడకలో ఉన్న ఎంత ఇంకా లాస్ట్ స్టేజ్లోనికి మనం వచ్చేసినా కూడా మన దేవుడు బలపరిచేవాడేనండి, ఆదరించేవాడే, ధైర్యం ఇచ్చేవాడే. అంత గొప్ప దేవుడు మళ్ళీ అతను అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను కదా అని అతన్ని ధైర్యపరుస్తూ మళ్ళీ అతను చెప్తున్న మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎందుకయ్యా భయపడుతున్నావు? నేనున్నాను కదా. మోషేతో ఉన్నప్పుడు కూడా నేను లేకుండా ఏది జరగలేదు. మోషే అన్నీ నా వలన మాత్రమే చేశాడు. ఆయన అతను చేసిన దానికి అంతటికీ నేను ముందుండి నడిపించడం వలన అతను జరిగించిన కార్యాలే. ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ధైర్యంగా ఉండు, నేను నీతో ఉన్నాను. దేవుడు మనతో ఉన్నాడంటేనే ఒక ధైర్యం అండి. దేవుడు మనతో ఉన్నాడు మన ప్రతి సమస్యలో అని అనగానే మనకి ఎక్కడ లేని ధైర్యం వస్తుందండి. అది నిజమైన విశ్వాసము కలిగిన వారికి ఉన్నటువంటి ధైర్యం. అందుకే నిజము కలిగి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఆ తర్వాత అంటున్నాడు ఇంకా బలపరుస్తూ, దిగులు పడకము, జడియకుము. ఎందుకు నువ్వు దిగులు పడద్దు ఈ సమస్యలో? నువ్వు చేస్తే దిగులు పడాలి. నువ్వు ముందుండి నువ్వు ప్రతి పనిలో నేనే చేయగలను, నేనే చేస్తాను, నేను లేకుంటే ఏది జరగదు, అన్నీ నా వలననే జరుగుతుంది, ఎదుటి వ్యక్తుల వలన జరగదని అనుకుండే వాళ్ళైతే భయపడాలేమో. కానీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ పనంతా నేను చేస్తున్నా నీ విశ్వాసమును బట్టి. నువ్వు ఒప్పించుకొని నిన్ను నీవు నాకు సమర్పించుకొని ముందుకెళితే చేయాల్సిందంతా నేను చేస్తున్నా. కాబట్టి దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో కూడా. ఏమంటున్నాడండి దేవుడు? ముందు దిగులు పడకయ్యా. దిగులు పడితే ఏమొస్తుంది? భయం వస్తుంది. భయం వస్తే ఏమొస్తుంది? తొట్టుబాటు, ఆందోళన వస్తుంది. ఇవన్నీ వచ్చిందంటే నీ శరీరం ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. కానీ నేను చెప్పే మాట ఏంటిది? ముందు నువ్వు దిగులు పడకు, ఆ తర్వాత జడియకు. దిగులు పడితే జడిచిపోతావు, భయపడతావు. కాబట్టి ఈ రెండు నీ దగ్గర లేకుండా నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈరోజు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. దేన్ని చూసి నువ్వు భయపడిపోతున్నావేమో, ఏ సమస్యను చూసి నువ్వు కృంగిపోతున్నావేమో, ఏ స్థితిలో ఉండి నాకు ఇంకా ఏ దిక్కు నుంచి నాకు ఆన్సర్ రాదు, నన్ను అందరూ మోసం చేసేవాళ్ళు, అందరూ విడిచిపెట్టేవాళ్ళే, ఎవరు నాకు ఆదరణ లేరు, ఎవరు బలపరచువారు లేరు, నా బతుకంతా ఇంతేనేమో అని అనుకుంటున్నావేమో ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు నువ్వు ఉన్న స్థితిలో నీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను కదా అని నీ ముందు నిలబడి మాట్లాడుతున్న నీ దేవుణ్ణి నువ్వు గమనించు. ఆ తర్వాత ఆయన చెప్తున్న మాట, నిబ్బరముగా ఉండు, ధైర్యముగా ఉండు అని దేవుడు సెలవిస్తున్నాడు. నీ పరిస్థితిని మించిన దేవుడు నీకు తోడున్నప్పుడు ఏ స్థితిగతులు నిన్నేం చేయలేవు దేవుని బిడ్డ, ధైర్యంగా నిలబడును. అప్పుడు అంటున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, ఆ తర్వాత దిగులు పడకము, జడియకుము. నువ్వు దిగులు పడేంతగా ఈ సమస్యలో నేను ఏమైపోతానో, ఏ పరిస్థితులు ఏం చూడాల్సి వస్తుందో, ఇంకేం రావాల్సి వస్తుందో అని అన్నది నీకు అనిపిస్తుందేమో, కానీ నువ్వు దిగులు పడద్దు. ఆ తర్వాత జడియకు. తర్వాత నీవు నడుచు, ఎందుకంటే నీవు నడుచు నీ మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
దేవుడి రోజు నీకు ప్రియ దేవుని బిడ్డ నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. ఎందుకంటే నువ్వున్న మార్గములో నాకు ఏ సహాయము లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను నీకు సహాయంగా ఉన్నా. నీ మార్గములో నీ దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. నువ్వు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని చెప్పిన ఆ దేవుడు నీతో కలిసి నడుస్తున్నాడని ఆయన ఒక ఈ వాక్యము ద్వారా రుజువును నీకు ఇస్తున్నాడు, ఒక ప్రత్యక్షతను నీకు ఇస్తున్నాడు. ఈ వాక్యం పట్టుకోగలిగితే ఈరోజు ఆ ధైర్యం నీదే. ఈ వాక్యం నువ్వు అనుసరించగలిగితే ఈరోజు నువ్వు భయపడవు, నువ్వు జడియవు. ఈ వాక్యము నీకేననుకుంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చిన విధంగా నిబ్బరముగా ధైర్యంగా ముందుకు కొనసాగుతావు. కాబట్టి ధైర్యంగా నిలబడు, ధైర్యంగా నిలబడు. అక్కడ యోషేతో అన్నాడు, ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అక్కడ యోషేను బలపరిచాడు, ఇక్కడ ఈరోజు నీ దగ్గరకు వచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. అక్కడ యెహోషువతో మాట్లాడాడు, ఈరోజు నీకొచ్చి ధైర్యం చెప్పి నువ్వు నడిచే మార్గంలో నేనున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి యెహోషువ స్థానంలో నిన్ను నీవు నిలబెట్టుకుని దేవుడు ఇచ్చిన మాట నాదేనని నువ్వు గైకొంటే, ఈ మాట నాతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, ధైర్యం ఇస్తున్నాడు. ఎందుకంటే నేను నడిచే ఈ కష్ట మార్గములన్నిటిలో, ఈ శ్రమల మార్గములన్నిటిలో దేవుడు నాకు తోడై ఉన్నాడు అని దేవుడు సెలవిచ్చిన తర్వాత ఇంకా నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా నేను ఏ విషయానికి కృంగిపోని అవసరం లేదు. నా దేవుడే నాకు సహాయకారిగా నాకుతో ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదన్న ధైర్యమును పొందుకొని ముందుకు కొనసాగు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.